ఓం శాంతి. ఆధ్యాత్మిక మార్గంలో చాలా ఉన్నతమైనటువంటి లక్ష్యంతో మనమందరం ముందుకు వెళ్తున్నాం. బాబా అంటారు, ఈ ప్రయాణము ఒక ఎత్తైనటువంటి శిఖరాన్ని చేరుకోవడం వంటిదే. ఎలా అయితే శిఖరాన్ని చేరుకోవడానికి మార్గమధ్యంలో ఎన్నో తుఫాన్లు, ఎన్నో రాళ్లను దాటవలసి వస్తుంది, ఎన్నో అడ్డంకులను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే ఇక్కడ కూడా జ్ఞాన మార్గంలో ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు చాలా రకాలుగా మనస్సును పరిభ్రమింపజేసేటువంటి విషయాలు ఎదురయ్యే అవకాశం ఉంది. అందుకే బాబా ఏమన్నారంటే, మనసును స్థిరంగా, ఏకరసంగా, హర్షితంగా, సంతోషంగా ఉంచుకోవాలి అంటే మీరు నన్ను మూడు రూపాలలో జ్ఞాపకం చేయండి. తండ్రి రూపంలో, టీచర్ రూపంలో, సద్గురు రూపంలో. ఈరోజు మురళీలో బాబా దీన్ని బాగా వివరించారు. అలాగే బాబా అన్నారు, మీరు తండ్రి నుండి పూర్తి వారసత్వాన్ని తీసుకోవాలనే లక్ష్యం పెట్టుకోండి. బాబా అయితే నేను మొత్తం ఇచ్చి ఖాళీ అయిపోయి వెళ్ళిపోతాను అంటారు. కానీ ఖాళీ చేసినటువంటి దాన్ని మొత్తం మనం నింపుకోవాలి కదా. మనం అలాంటి లక్ష్యాన్ని పెట్టుకొని పూర్తి వారసత్వాన్ని తీసుకోవడానికి పురుషార్థం చేయాలి. ఇది ఎయిటీన్త్ నవంబర్ మురళి మురళి సారము. మధురమైన పిల్లలు, బాబా అవినాశి వైద్యుడు. వారు ఒకే మహామంత్రంతో మీ దుఃఖాలన్నింటినీ దూరం చేసేస్తారు. మధురమైన పిల్లలు, బాబా అవినాశి వైద్యుడు. వారు ఒకే ఒక్క మహామంత్రంతో దుఃఖాలన్నింటినీ దూరం చేసేస్తారు. ఏంటా మహామంత్రము? బాబా ఎప్పుడు చెప్తారు, మన్మనాభవ మధ్యాజీభవ. ఇదే మహామంత్రంతో బాబా మన దుఃఖాలన్నింటినీ దూరం చేసేస్తారు. అంటే మనసుతో మనము నిరంతరం ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయటం, ఇదే మన్మనాభవ. తండ్రి స్మృతిలో ఉండడమే కాదు, తండ్రి ఇచ్చే వారసత్వాన్ని కూడా జ్ఞాపకం చేయండి అంటారు. అది మధ్యాజీభవ. ప్రశ్న: మాయ మీ మధ్య విఘ్నాలను ఎందుకు కలిగిస్తుంది? ఏదైనా కారణం చెప్పండి. మాయా విఘ్నాలకు కారణమేంటో చెప్పండి అంటున్నారు. జవాబు: ఇందులో బాబా రెండు విషయాలను వినిపించారు. మొదటిది, ఎందుకంటే మీరు మాయకు అందరికన్నా పెద్ద కస్టమర్స్, గ్రాహకులు. దాని గ్రాహకులు తగ్గిపోతున్నారు, అందుకే మాయ విఘ్నాలు కలిగిస్తూ ఉంటుంది. రెండవది, అవినాశి వైద్యుడు మీకు మందు ఇచ్చినప్పుడు మాయా రోగం బయటకు వస్తుంది. కావున విఘ్నాలను చూసి భయపడకూడదు. మన్మనాభవ మంత్రంతో మాయ పరుగులు తీస్తుంది.
బాబా ఏం చెప్తున్నారంటే, ఒకటేమో చాలా కాలంగా మాయ వైపే ఉండి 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 మాయ జట్టు నుండి ఒక్కసారిగా ఈశ్వరుడి వైపు రాగానే మాయకు కోపం వచ్చేస్తుంది. ఇప్పటి వరకు నా జట్టులో ఉండి నా వైపు వస్తూ నా దగ్గర కస్టమర్స్గా ఉండి ఇప్పుడు నన్ను వదిలేశారు అని చెప్పి మాయ విఘ్నాలు వేస్తూ ఉంటుంది అంటున్నారు. రెండవ విషయం ఏంటి అంటే, శివబాబా ఇచ్చినటువంటి మంత్రంతో మన లోపలున్న రోగాలన్నీ బయటకు వస్తాయి. అంటే లోపల ఏవేవైతే జన్మజన్మలుగా ఉండి ఉన్నాయో అవన్నీ మాయ రూపంలో మాయ రోగాలలాగా వస్తూ ఉంటాయి. అందుకని వీటితో మీరు భయపడకూడదు అంటున్నారు. మన్మనాభవ మంత్రం ఉంది కదా, దీంతో మాయ పరుగు పెట్టేస్తుంది, పారిపోతుంది దూరం నుండి. ఓం శాంతి. బాబా కూర్చుని పిల్లలకు అర్థం చేయిస్తారు. మనుషులు మనశ్శాంతి మనశ్శాంతి అని హైరాణ పడుతూ ఉంటారు. రోజు ఓం శాంతి అని కూడా అంటారు. కానీ దీని అర్థాన్ని తెలుసుకోని కారణంగా శాంతిని ఇంకా కోరుతూనే ఉంటారు. నేను ఒక ఆత్మను అనగా నేను సైలెన్స్ అని కూడా అంటారు. మన స్వధర్మం సైలెన్స్. మన స్వధర్మమే శాంతి అయినప్పుడు మరి శాంతిని ఎందుకు అడగడం? మన దగ్గరే ఉన్న మన స్వీయ ధర్మం అయినప్పుడు అడిగే అవసరం లేదు కదా. అర్థం తెలుసుకోలేదు, అందుకే అడుగుతూ ఉంటారు. ఇది రావణ రాజ్యం అని మీరు అర్థం చేసుకున్నారు. కానీ రావణుడు మొత్తం ప్రపంచానికి మరియు విశేషంగా భారతదేశానికి శత్రువని మీకు తెలిసింది. అందుకే రావణుణ్ణి ఇక్కడ తగలబెడుతూ ఉంటారు. ప్రతి సంవత్సరం తగలబెట్టబడే మనుషులు ఎవరైనా ఉన్నారా? ఇంకెవరిదైనా బొమ్మను అలా తగలబెడుతున్నారా? అలా ఎవరిది చెయ్యట్లేదు కదా. ఎంత పెద్ద హిట్లర్ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, అలాంటి వారిది కూడా దిష్టి బొమ్మ ప్రతిసారి తగలబెట్టట్లేదు. అందులోనూ ఇక్కడ జన్మ జన్మాంతరాలు, కల్ప కల్పాంతరాలు అతనిని తగలబెడుతూ వచ్చారు. ఎవరిని? రావణుణ్ణి. ఎందుకంటే అతడు మీకు చాలా పెద్ద శత్రువు. పంచవికారాలలో అందరూ చిక్కుకుంటూ ఉంటారు. అసలు తన జన్మయే వికారాలతో, భ్రష్టాచారంతో జరుగుతుంది. కావున ఇది రావణ రాజ్యము. ఈ సమయంలో అపారమైన దుఃఖం ఉంది. దీనికి నిమిత్తులెవరు మరి? ఈ దుఃఖానికి కారణం ఎవరు? వికారాలు, అంటే రావణుడు. దుఃఖం ఏ కారణంగా లభిస్తుంది? ఇదెవరికీ తెలియదు. ఈ రాజ్యమే రావణుడిది. అందరికన్నా పెద్ద శత్రువు ఇతడే. ప్రతి సంవత్సరం ఇతడి దిష్టి బొమ్మను తయారు చేసి కాలుస్తూ ఉంటారు. రోజు రోజుకు ఇంకా పెద్దగా తయారు చేస్తూ ఉంటారు. దుఃఖం కూడా రోజు రోజుకి పెరిగిపోతూ ఉంది కదా. ఇది దానికి గుర్తు. బొమ్మను పెంచుతూ ఉంటారు. ఇంత పెద్ద పెద్ద సాధు సన్యాసులు, మహాత్ములు, రాజులు మొదలైన వారందరూ ఉన్నారు. కానీ ఒక్కరికి కూడా తెలియని విషయం ఏమిటి అంటే రావణుడు మన శత్రువు. అందుకే అతన్ని ప్రతి సంవత్సరం కాలుస్తున్నాం మరియు ఒక వేడుకగా దాన్ని జరుపుకుంటాం.
రావణుడు మరణించాడు మరియు మేం లంకకు యజమానులుగా అయ్యాము అని భావిస్తూ ఉంటారు. కానీ అలా యజమానులుగా ఎవరూ అవ్వరు. ఎంత ధనం ఖర్చు చేస్తారు. బాబా అంటారు, మీకు ఎంతో లెక్కలేనంత ధనాన్ని నేను ఇచ్చి వెళ్ళాను, దాన్నంతా మీరు ఎక్కడ పోగొట్టుకున్నారు? దసరా సమయంలో లక్షల రూపాయలు ఖర్చు చేస్తారు. రావణుణ్ణి హతమార్చి లంకను దోచుకుంటారు. అక్కడ వానరులందరూ లంకలో మొత్తం బంగారు లంక కాబట్టి ఎవరికి కావలసినంత వాళ్ళు తీసుకున్నట్టుగా చెప్తారు. కానీ రావణుణ్ణి ఎందుకు కాలుస్తున్నారు అన్నది మాత్రం అర్థమే చేసుకోరు. ఇప్పుడు దసరా సమయంలో అలా బంగారాన్ని పంచుకుంటున్న దానికి గుర్తుగా జమ్మి చెట్టు ఆకులను ఒకరికొకరు ఇచ్చుకుంటూ ఉంటారు. వాస్తవంగా అర్థం తెలుసుకోకుండానే చేస్తూ ఉన్నారు. ఈ సమయంలో అందరూ ఈ వికారాల జైలులో పడి ఉన్నారు. అర్ధకల్పం రావణుణ్ణి కాలుస్తారు, ఎందుకంటే దుఃఖితులుగా ఉన్నారు. రావణుని రాజ్యంలో మేము చాలా దుఃఖితులుగా ఉన్నాము అని అర్థం చేసుకుంటారు కూడా. సత్యయుగంలో ఈ పంచవికారాలు ఉండవని, అక్కడ ఈ రావణుణ్ణి కాల్చడం మొదలైనవేవి కూడా ఉండవని తెలుసుకోరు. వారిని అడగండి, ఇవన్నీ ఎప్పటి నుండి జరుపుకుంటూ వచ్చారు అని. ఇవైతే అనాదిగా నడుస్తూ ఉన్నాయని చెప్తారు. కానీ రక్షాబంధనం ఎప్పటి నుండి ప్రారంభమైంది అని అడిగితే అనాదిగా నడుస్తూ వస్తుందనే చెప్తారు. ఇవన్నీ అర్థం చేసుకోవాల్సిన విషయాలు కదా. మనుషుల బుద్ధి ఎలా అయిపోయింది? జంతువులుగానూ లేరు, మనుషులుగానూ లేరు. ఎందుకు పనికిరాని వారిగా ఉన్నారు. స్వర్గం గురించి ఏమాత్రం తెలియదు. భగవంతుడు ఇదే ప్రపంచాన్ని తయారు చేశారు అని భావిస్తారు. అంతే, దుఃఖంలో మళ్ళీ భగవంతుడిని తలుచుకుంటారు. ఓ భగవంతుడా, ఈ దుఃఖాల నుండి విడిపించండి అని కోరుతారు. కానీ కలియుగంలోనైతే సుఖవంతులుగా అవ్వలేరు. దుఃఖాన్ని నుండి ఒకవేళ భగవంతుడు విడిపించాలి అంటే ముందు ఈ శరీరం నుండే విడిపించాలి, ఈ ప్రపంచం నుండే విడిపించాల్సి వస్తుంది. ఎందుకంటే ఇది కలియుగం. కలియుగంలో మళ్ళీ జన్మ తీసుకుంటే మళ్ళీ దుఃఖమే ఉంటుంది. దుఃఖమైతే తప్పకుండా అనుభవించవలసిందే, మెట్లు దిగవలసిందే. కొత్త ప్రపంచం నుండి పాత ప్రపంచం వరకు గల అన్ని రహస్యాలను బాబా అర్థం చేయిస్తారు. పిల్లల వద్దకు వచ్చినప్పుడు బాబా అంటారు, ఈ దుఃఖాలన్నింటికీ ఒక్కటే ఒక్క మందు. వారు అవినాశి వైద్యుడు కూడా, వైద్యనాథుడు అని అంటారు కదా. ఇరవై ఒక్క జన్మల కొరకు అందరినీ దుఃఖంల నుండి విముక్తులుగా చేసేస్తారు. ఆ వైద్యులైతే స్వయం రోగగ్రస్తులుగా అయిపోతూ ఉంటారు. వీరైతే అవినాశి వైద్యుడు. దుఃఖం కూడా ఇక్కడ అపారంగా ఉంది, సుఖం కూడా అపారంగా ఉంది. ఈ రెండు మీరు అర్థం చేసుకుంటున్నారు.
తండ్రి అపారమైన సుఖాన్ని ఇస్తారు. అక్కడ దుఃఖపు నామరూపాలు ఉండవు. సుఖవంతులుగా అయ్యేందుకే మందు ఉంది. బాబా ఇచ్చే మందు సుఖం పొందటానికి. కేవలం నన్ను స్మృతి చేసినట్లయితే పావనులుగా సతోప్రధానులుగా అవుతారు. అన్ని దుఃఖాలు దూరం అయిపోతాయి. ఆ తర్వాత సుఖమే సుఖం ఉంటుంది. తండ్రి దుఃఖహర్త సుఖకర్త అని కూడా అంటూ ఉంటారు. అర్ధకల్పం కొరకు మీ దుఃఖాలన్నీ దూరం అయిపోతాయి. మీరు కేవలం స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయండి. ఆత్మ మరియు జీవము, ఇది రెండిటి ఆట. నిరాకార ఆత్మ అవినాశి మరియు సాకార శరీరము వినాశి. ఇది వీటి ఆట. ఇప్పుడు బాబా అంటారు, దేహ సహితంగా దేహపు సర్వ సంబంధాలను మరచిపోండి. గృహస్థ వ్యవహారంలో ఉంటూ ఇప్పుడిక మేము తిరిగి వెళ్ళాలి అని భావించండి. పతితులైతే వెళ్ళలేరు. అందుకే నన్నొక్కరినే స్మృతి చేసినట్లయితే సతోప్రధానంగా అయిపోతారని బాబా అంటారు. బాబా వద్ద మందు ఉంది కదా, మాయా విఘ్నాలను కూడా బాగా కలిగిస్తూ ఉంటుంది. ఇది కూడా బాబా ముందుగానే చెప్తున్నారు, మాయ మిమ్మల్ని వదిలిపెట్టదు, మీరు దాని కస్టమర్స్గా ఉండేవారు కదా ఇంతకుముందు, కాబట్టి మాయ మీకు చాలా విఘ్నాలు వేస్తూ ఉంటుంది. మీరు రావణుని గ్రాహకులు కదా, తన గ్రాహకులు వెళ్ళిపోతూ ఉంటే అది తప్పకుండా కంగారు పడుతుంది కదా. బాబా అర్థం చేయిస్తున్నారు, ఇది చదువు, ఇది మందేమీ కాదు, స్మృతి యాత్రనే మందు. చదువుకుంటే మందు తినేసాను అనుకోకండి, మందు ప్రిస్క్రిప్షన్ దొరికింది అని భావించండి. మందు ప్రిస్క్రిప్షన్ తీసుకొని ఏం చేయాలి? మందులు కొనుక్కొని వేసుకోవాలి బయటైతే. ఇక్కడ ఏం చేయాలి? జ్ఞానం చింతన చేసి మననం చేసి యోగ స్థితిలో ఉండాలి, ఆ స్వరూపం తయారు చేసుకోవాలి. అందుకే బాబా స్మృతి యాత్రయే మందు అంటున్నారు. ఒక్క మందుతోనే మీ దుఃఖాలన్నీ దూరం అయిపోతాయి. అది కూడా ఒకవేళ నన్ను నిరంతరం స్మృతి చేసే పురుషార్థం చేస్తే అప్పుడు దూరం అవుతాయి. భక్తి మార్గంలో ఇలాంటి వారు ఎంతోమంది ఉన్నారు. వారి నోరు నడుస్తూనే ఉంటుంది, ఏదో ఒక మంత్రాన్ని రామనామ జపాన్ని చేస్తూనే ఉంటారు. ఇన్నిసార్లు మీరు రోజు జపించాలి అని వారికి గురువు కూడా మంత్రం ఇస్తారు. గురు ద్వారా అలా మంత్రం లభిస్తుంది. దానిని రామనామ మాలను జపించడము అని అంటారు. దీనినే రామనామ దానము అని కూడా అంటారు. ఇటువంటి సంస్థలు ఎన్నో తయారయ్యాయి. రామ రామ అని జపిస్తూ ఉంటే ఎవరూ కొట్లాటలు మొదలైనవేవి చేయరు, బిజీగా ఉంటారు ఇంకా జపం చేయడంలో. ఎవరైనా ఏమైనా అన్నా కానీ జవాబే ఇవ్వరు.
చాలా కొద్దిమందే ఇలా చేస్తారు. కానీ ఇక్కడ తండ్రి అర్థం చేయిస్తున్నారు. రామరామ అని నోటి ద్వారా అననక్కర్లేదు. ఎందుకంటే నోరు రామ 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 అనే పని నోటికి అప్పచెప్తే నోరు ఆ పని చేస్తూ ఉంటుంది. కానీ అంటారు కదా, నోట్లో రామ రామ మనసు గ్రామ గ్రామం అని. అంటే మనసు తిరుగుతూ ఉంటుంది, ఎక్కడెక్కడి విషయాలు ఏవేవో ఆలోచిస్తూ ఉంటుంది. అందుకే బాబా ఇచ్చింది అజపా జపము. కేవలం తండ్రిని స్మృతి చేస్తూ ఉండండి. బాబా అంటారు, నేను రాముణ్ణేమీ కాను, రాముడు త్రేతాయుగం వారు, అతనిది రాజ్యం ఉండేది, అతన్ని జపించేదేమీ లేదు. ఇప్పుడు తండ్రి అర్థం చేయిస్తున్నారు, భక్తి మార్గంలో ఇవన్నీ స్మరిస్తూ పూజలు చేస్తూ మీరు మెట్లను క్రిందకు దిగుతూనే ఉన్నారు. అలా దిగుతూ దిగుతూనే వచ్చారు. ఎందుకంటే అవన్నీ అధర్మయుక్తమైనటువంటివి. ధర్మయుక్తమైనటువంటి వారైతే ఒక్క తండ్రి. కాబట్టి ఇప్పుడు బాబా ఏమంటున్నారంటే, మీరు నన్ను జ్ఞాపకం చేస్తూ రాముడిలాగా కృష్ణుడిలాగా తయారవ్వండి అంటున్నారు. వారు కూర్చొని పిల్లలైన మీకు అర్థం చేయిస్తారు. ఇది తికమకదారుల ఆట. ఏ తండ్రి నుండైతే ఇంతటి అనంతమైన వారసత్వం లభిస్తుందో వారిని స్మృతి చేసినట్లయితే మన ముఖం మెరుస్తూ ఉంటుంది. సంతోషంలో ముఖం వికసిస్తుంది, ముఖంపై చిరునవ్వు వస్తుంది. మీకు తెలుసు, తండ్రిని స్మృతి చేయడం ద్వారా మనం ఆ విధంగా అవుతాము అని. అర్ధకల్పం కొరకు మన దుఃఖాలన్నీ దూరం అయిపోతాయి. తండ్రి ఏదో కృప చూపిస్తారని కాదు, అలా కాదు. అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే మన తండ్రిని ఎంత స్మృతి చేస్తామో అంత సతోప్రధానంగా అవుతాము అని. ఈ లక్ష్మీనారాయణులు విశ్వాధిపతులు. వారు ఎంత హర్షితముఖులుగా ఉన్నారు. అలా తయారవ్వాలి. పూజించడమే కాదు, స్మరించడమే కాదు, అలా యోగ్యంగా అవ్వాలి. ఆ గుణాలను ధారణ చెయ్యాలి అంటున్నారు. అనంతమైన తండ్రి స్మృతిలో ఉంటే లోపల చాలా సంతోషం కలుగుతుంది. మనం మళ్ళీ విశ్వాధిపతులుగా అవుతాము అన్న సంతోషం కలుగుతుంది. ఆత్మలోని ఈ సంతోషపు సంస్కారాలే మళ్ళీ మీ తోడుగా వస్తాయి. తర్వాత మెల్లమెల్లగా తగ్గిపోతూ ఉంటాయి. ఈ సమయంలో మాయ మిమ్మల్ని హైరాణపరుస్తుంది. మీ స్మృతిని మరిపింపజేసేందుకు మాయ ప్రయత్నిస్తుంది. ఇది ఇలా హర్షితముఖులుగా ఉండలేరు. అంటే సదా హర్షితముఖులుగా అయితే ఎవరు ఉండలేరు. తప్పకుండా ఏదో ఒక సమయంలో గుటకలు మింగుతూ ఉంటారు. మనుషులు రోగగ్రస్తులుగా అయినప్పుడు వారికి శివబాబాను స్మృతి చేయండి అని చెప్తూ కూడా ఉండవచ్చు. కానీ శివబాబా ఎవరు అన్నది ఎవరికీ తెలియదు. మరి ఏమని భావిస్తూ స్మృతి చేస్తారు వారు?
ఎందుకు స్మృతి చేయాలి? పిల్లలైన మీకైతే తెలుసు కదా. వాళ్ళకి పూర్తి పరిచయం ఇచ్చి వారిని జ్ఞాపకం చేయమని చెప్పాలి. తండ్రిని స్మృతి చేయడం ద్వారా మనం తమో ప్రధానుల నుండి సతో ప్రధానులుగా అవుతాం. దేవీ దేవతలు సతో ప్రధానులు కదా. దానిని దైవీ ప్రపంచమని అనడం జరుగుతుంది. దానిని మనుష్య ప్రపంచమని అనరు. మనుష్యులు అన్న పేరే అక్కడ ఉండదు సత్యత్రేతాయుగాలలో. ఫలానా దేవత అని అంటారు. ఆ ప్రపంచమే దైవీ ప్రపంచం, ఇది మనుష్య ప్రపంచం. ఇవన్నీ అర్థం చేసుకోవాల్సిన విషయాలు. తండ్రి అర్థం చేయిస్తారు. తండ్రిని జ్ఞానసాగరుడు అని అంటారు. తండ్రి అనేక రకాల వివరణను ఇస్తూ ఉంటారు. అయినా చివరిలో మళ్ళీ మహామంత్రాన్ని కూడా ఇస్తారు. తండ్రిని స్మృతి చేసినట్లయితే మీరు సతో ప్రధానులుగా అయిపోతారు మరియు మీ దుఃఖాలన్నీ దూరం అయిపోతాయి. కల్పపూర్వం కూడా మీరు దేవీ దేవతలుగా అయ్యారు. మీ ముఖం దేవతల వలె ఉండేది. అక్కడ ఎటువంటి తప్పుడు మాటలను మాట్లాడేవారే కాదు. అసలు అటువంటి పనులేవి అక్కడ జరగవు. ఆ ప్రపంచమే దైవీ ప్రపంచం, ఇది మనుష్య ప్రపంచం. తేడా ఉంది కదా దానికి దీనికి. ఈ విషయాలను తండ్రే కూర్చొని అర్థం చేయిస్తారు. దైవీ ప్రపంచం ఉండి లక్షల సంవత్సరాలు అయిపోయింది అని మనుష్యులు భావిస్తారు. ఇక్కడైతే ఎవరినీ దేవతలు అని అనరు. దేవతలైతే స్వచ్ఛంగా ఉండేవారు, మహానాత్మలు అని దేవీ దేవతలని అంటారు. అలా మనుషులనెప్పుడూ అనలేరు. ఇది రావణుడి ప్రపంచం. రావణుడు చాలా భారీ శత్రువు, పెద్ద శత్రువు. ఇతడి వంటి శత్రువు ఇంకొకరెవరూ లేరు. ప్రతి సంవత్సరం మీరు రావణుణ్ణి కాలుస్తారు. అతడెవరు అన్నది ఎవరికీ తెలియదు. అతడేమీ మనుష్యమాత్రుడు కాదు. ఇవి పంచవికారాలు. అందుకే దీనిని రావణ రాజ్యము అని అంటారు. ఇది పంచవికారాల రాజ్యం కదా. అందరిలోనూ ఇక్కడ పంచవికారాలే ఉన్నాయి. ఇది దుర్గతి మరియు సద్గతి యొక్క ఆటగా రచింపబడి ఉంది. ఇప్పుడు మీకు సద్గతి లభించే సమయం మొదలైన విషయాలను గురించి బాబా అర్థం చేయిస్తున్నారు. అసలు సద్గతి ఎప్పుడు దొరుకుతుంది, సద్గురు ఎలా వస్తారు, ఏం చదివిస్తారు, ఇవన్నీ బాబా ఇప్పుడు అర్థం చేయిస్తున్నారు. అలాగే దుర్గతిని గురించి కూడా బాబా అర్థం చేయించారు. మీరే ఉన్నతిలోకి పైకి ఎక్కుతారు, మళ్ళీ మీరే క్రిందకు పడిపోతారు. శివజయంతి కూడా భారత్లోనే ఉంటుంది, రావణ జయంతి కూడా భారత్లోనే ఉంటుంది. అర్ధకల్పం దైవీ ప్రపంచం ఉంటుంది. లక్ష్మీనారాయణుల సీతారాముల రాజ్యం ఉంటుంది. ఇప్పుడు పిల్లలైన మీకు అందరి జీవిత చరిత్ర గురించి తెలుసు.
మహిమ అంతా మీదే. నవరాత్రుల్లో పూజలు మొదలైనవన్నీ మీవే జరుగుతూ ఉన్నాయి, మనకే జరుగుతున్నాయి అంటున్నారు. మీరే స్థాపన చేస్తారు. శ్రీమతంపై నడిచి మీరు విశ్వాన్ని పరివర్తన చేస్తారు. కావున శ్రీమతంపై మరి ఇప్పుడు పూర్తిగా నడవాలి కదా. నంబర్ వారీగా పిల్లలు పురుషార్థం చేస్తూ ఉంటారు. స్థాపన జరుగుతోంది. ఇందులో యుద్ధం మొదలైన విషయాలేమీ లేవు. ఇప్పుడు మీరు బాగా అర్థం చేసుకున్నారు. ఈ పురుషోత్తమ సంగమ యుగం పూర్తిగా వేరు. పాత ప్రపంచపు అంతిమం, కొత్త ప్రపంచపు ఆది. తండ్రి పాత ప్రపంచాన్ని పరివర్తన చేసేందుకే వచ్చారు. మీకు వారు ఎంతగానో అర్థం చేయిస్తారు. కానీ మర్చిపోయేవారు ఎంతోమంది ఉన్నారు. ఉపన్యాసాలు చేసిన తర్వాత అప్పుడు గుర్తొస్తాయి, అయ్యో ఈ పాయింట్ చెప్పి ఉంటే బాగుండేది, బాబా మొన్న మురళీలో ఇది చెప్పారు, అయ్యో ఆ పాయింట్ మిస్ అయిపోయాను ఇలా అనుకుంటారు. ఈ విషయాలను అర్థం చేయించవలసిందే అని బాబా చెప్పినా పిల్లలు మర్చిపోతూ ఉంటారు. ఖచ్చితంగా కల్పకల్పం ఏ విధంగా స్థాపన జరిగిందో అలాగే జరుగుతూ ఉంటుంది. ఎవరు ఏ పదవిని పొందారో వారు అదే పదవిని పొందుతారు. అందరూ ఒకే విధమైనటువంటి పదవినైతే పొందలేరు కదా. ఉన్నతోన్నతమైన పదవిని పొందేవారు కూడా ఉన్నారు. అలాగే తక్కువలో తక్కువ పదవిని పొందేవాళ్ళు కూడా ఉన్నారు. అనన్యులైన పిల్లలు ఎవరైతే ఉంటారో వారు మున్ముందు ఎంతో అర్థం చేసుకోగలుగుతారు. వీరు షావుకారులు దాసిగా అవుతారని, వీరు రాజ్యవంశంలో దాసిగా అవుతారని, ఫలానా వారు సావుకారు ఇంట్లో దాసిగా అవుతారని, వీరు గొప్ప షావుకారుగా అవుతారని, అటువంటి వారిని అప్పుడప్పుడు రాజ్య పరివారంలోకి ఆహ్వానిస్తూ ఉంటారు. అంటే బాగా షావుకారులుగా ఉన్నవారిని రాజ్య పరివారంలోకి ఏదైనా విందుకు కానీ దేనికైనా ఆహ్వానిస్తూ ఉంటారు. అందరినీ ఆహ్వానించరు. అందరూ వారి ముఖాలను చూడలేరు కూడా. అసలు రాయల్ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా ప్రజలందరూ చూడలేరు. రాజు రాణిని ఎప్పుడో ఏదో సందర్భంలో చూస్తారు, మహారాజా మహారాణిని. ఇక అందరికీ చూసే భాగ్యం కూడా ఉండదు. తండ్రి కూడా బ్రహ్మముఖం ద్వారా అర్థం చేయిస్తారు. అందరూ సన్ముఖంగా కూర్చొని చూడలేరు. మీరిప్పుడు సన్ముఖంగా వచ్చారు, పవిత్రంగా అయ్యారు. అపవిత్రులు ఎవరైతే ఇక్కడికి వచ్చి కూర్చుంటారో వారు ఎంతో కొంత వింటే దేవతలుగా అవుతారు. అయినా ఎంతో కొంత వింటే దాని ప్రభావం తప్పక పడుతుంది కదా. వినకపోతే ఇక రాని రారు. ముఖ్యమైన విషయం తండ్రి చెప్తున్నారు, మన్మనాభవ. ఈ ఒక్క మంత్రంతోనే మీ దుఃఖాలన్నీ దూరం అయిపోతాయి. మన్మనాభవ అని బాబా అంటారు. మళ్ళీ టీచర్గా ఈ బాబా ఇంకొక మంత్రం చెప్తారు, మధ్యాజీభవ.
వీరు తండ్రి కూడా, టీచర్ కూడా, గురువు కూడా. ముగ్గురు గుర్తున్నా సరే చాలా హర్షితముఖ స్థితి ఏర్పడుతుంది. తండ్రేమో చదివిస్తున్నారు టీచర్ అయి, మళ్ళీ తండ్రి తమతో పాటు గురువై తీసుకెళ్తున్నారు. ఇటువంటి తండ్రిని ఎంత స్మృతి చెయ్యాలి? కానీ ఎంత స్మృతి చేస్తున్నారు మరి? చెక్ చేసుకోమంటున్నారు బాబా. భక్తి మార్గంలోనైతే తండ్రి గురించి ఎవరికీ తెలియనే తెలియదు. కేవలం కొద్దిగా అర్థం చేసుకున్నారు, వారు భగవంతుడు, మనమందరం వారి పిల్లలం, సోదరులమని. కానీ తండ్రి నుండి ఏం లభిస్తుంది అన్నది మాత్రం తెలియదు. మీరిప్పుడు అర్థం చేసుకుంటారు, తండ్రి ఒక్కరే, వారి పిల్లలమైన మనమందరం సోదరులం. ఇది అనంతమైన విషయం కదా. వారు పిల్లలందరికీ టీచర్ అయి చదివిస్తారు. మళ్ళీ అందరి లెక్కాచారాలను సమాప్తం చేయించి వారి తోడుగా తీసుకొని కూడా వెళ్తారు. ఈ చీచీ ప్రపంచం నుండి ఇప్పుడు తిరిగి వెళ్ళాలి. కొత్త ప్రపంచంలోకి వచ్చేందుకు మిమ్మల్ని యోగ్యులుగా తయారు చేస్తారు. ఎవరైతే యోగ్యులుగా అవుతారో వారు తప్పకుండా సత్యయుగంలోకి వస్తారు. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति माता पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और नमस्ते। मेरा बाबा मीठा बाबा प्यारा बाबा शुक्रिया बाबा। ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, మీ స్థితిని సదా ఏకరసంగా మరియు హర్షితంగా ఉంచుకునేందుకు తండ్రిని, టీచర్ను మరియు సద్గురువును ముగ్గురిని స్మృతి చేయాలి. ఇక్కడి నుండే సంతోషపు సంస్కారాలను నింపుకోవాలి. వారసత్వపు స్మృతితో ముఖం సదా మెరుస్తూ ఉండాలి. సెకండ్ పాయింట్, శ్రీమతంపై నడుస్తూ మొత్తం విశ్వమంతటిని పరివర్తన చేసే సేవ చేయాలి. పంచ వికారాలలో ఎవరైతే చిక్కుకుపోయారో వారిని బయటకు తీయాలి. తమ స్వధర్మం యొక్క పరిచయాన్ని అందరికీ ఇవ్వాలి. బాబా ఇదే విషయంలో చెప్పారు, శాంతి స్వధర్మం అనేది తెలియక అంతటా అడుగుతూ ఉన్నారు, వెతుకుతూ ఉన్నారు అని. మరి ఈరోజు ధారణలో ఫస్ట్ పాయింట్లో బాబా చెప్పింది ఒకటి, ఎప్పుడు చీర్ఫుల్గా ఉండాలి, ఏకరస స్థితి ఉండాలంటే ముగ్గురిని జ్ఞాపకం చేయండి, తండ్రి, టీచర్, సద్గురు.
అలాగే సంతోషంగా ఉండే సంస్కారాలు ఇక్కడి నుండి నింపుకోండి అంటున్నారు. వారసత్వం సంతోషం ఉంటే ముఖం మెరుస్తూ ఉంటుంది అంటున్నారు. అలా మన ముఖం మెరవాలి, చూసుకోవాలి ముఖంలో ఎవరిని పొందాను, ఏం పొందబోతున్నాను అనే సంతోషం కనిపించాలి. సెకండ్ పాయింట్లో బాబా ఎలాంటి సేవ చేయాలో చెప్తున్నారు. శ్రీమతంపై నడుస్తూ మొత్తం విశ్వాన్ని పరివర్తన చేసి సేవ చేయండి. వికారాల్లో చిక్కుకున్న వాళ్ళను బయటకు తీయండి. అందరికీ స్వధర్మ పరిచయం ఇవ్వండి. సో ఫస్ట్ పాయింట్ ఏమో మన స్థితి కోసం, సెకండ్ పాయింట్ సేవ కోసం చెప్తున్నారు. వరదానం: సర్వుల పట్ల తమ దృష్టిని మరియు భావనను ప్రేమతో కూడినదిగా ఉంచుకునే సర్వులకు ప్రియమైన ఫరిష్తాభవ. అందరి పట్ల మన దృష్టిని మరియు భావనను చాలా ప్రేమపూర్వకంగా ఉంచుకుని సర్వులకు ప్రియమైన ఫరిస్తాభవ. ఆర్డినరీ ఫరిస్తా అన్నట్ల బాబా, అందరికీ ప్రియమైన ఫరిస్తాభవ. వివరణ: స్వప్నంలోనైనా ఎవరి వద్దకైనా ఫరిస్తా వస్తే ఎంత సంతోషపడతారు? ఫరిస్తా అనగా సర్వులకు ప్రియమైన వారు, హద్దులోని ప్రియమైన వారు కాదు, అనంతంలో ప్రియమైన వారు. ఎవరైతే ప్రేమను ఇస్తారో వారికే ప్రియమైన వారు కాదు, ఎవరు ఇచ్చినా ఇవ్వకపోయినా అందరికీ ప్రియమైన వారు, సర్వులకు ప్రియమైన వారు. అంటే మనల్ని ప్రేమించే వారికి మనం ప్రేమనివ్వడం, వారికి ప్రియంగా అనిపించడం అది మాత్రం గొప్ప విషయం ఏమీ కాదు. కానీ అందరికీ సర్వుల పట్ల అందరి ఒక అందరి పట్ల ఒకటే భావనను కలిగి ఉండి సర్వులకు ప్రియంగా అవ్వటం. ఎవరు ఎటువంటి ఆత్మ అయినా కానీ మీ దృష్టి, మీ భావన ప్రేమతో కూడినదిగా ఉండాలి. అటువంటి వారిని సర్వులకు ప్రియమైన వారు అని అంటారు. ఎవరైనా అవమానించినా లేక ద్వేషించినా సరే వారి పట్ల ప్రేమ మరియు కళ్యాణ భావన ఉత్పన్నం అవ్వాలి. ఎందుకంటే ఆ సమయంలో వారు పరవశమై ఉన్నారు. పరవశులై ఉంటారు కాబట్టి అవమానిస్తారు, దుఃఖపెడతారు, కోపం చేస్తారు, దూషిస్తారు. స్వస్థితిలో ఉంటే అలాంటివి జరగవు. పరవశమై ఉన్నారు కాబట్టి పరవశులపైన మనకి దయ కలగాలి తప్ప ద్వేషం కలగొద్దు. స్లోగన్: ఎవరైతే సర్వప్రాప్తులతో సంపన్నంగా ఉంటారో వారే సదా హర్షితంగా, సదా సుఖంగా మరియు అదృష్టవంతులుగా ఉంటారు.
ఎవరైతే సర్వప్రాప్తులతో సంపన్నంగా ఉంటారో వారు సదా హర్షితంగా ఉంటారు, సదా సుఖవంతంగా ఉంటారు మరియు అదృష్టవంతులుగా ఉంటారు. మరి ఈరోజు స్వమానం రోజంతా మనం ఆ స్థితిలో ఉండాలి. నేను సర్వులకు ప్రియమైన ఫరిస్తాను, సర్వ ఆత్మలకు ప్రియమైన ఫరిస్తాను. ఓం శాంతి.